హలో అండి, welcome back to Tasty Food Ruchulu. గోధుమ రవ్వతో ఉప్మానే కాకుండా దోశలు కూడా వేసుకోవచ్చు. ఈ దోశ సాఫ్ట్గా లేదా క్రిస్పీగా ఎలా అయినా చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ దోశ తప్పకుండా ట్రై చేయండి. సో గోధుమ రవ్వ దోశ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. dosa batter చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుని ఒక 2-3 టైమ్స్ కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న మినప్పప్పులో వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టి ఒక 5 to 6 hours నానబెట్టుకోవాలి. తర్వాత ఇంకో బౌల్ తీసుకొని ఇందులో సేమ్ కప్పుతో 2 కప్పుల గోధుమ రవ్వను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుని ఈ రవ్వను ఒకసారి కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన రవ్వలోకి వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టి ఇది కూడా ఒక 5 to 6 hours నానబెట్టుకోవాలి. 6 అవర్స్ తర్వాత మినప్పప్పు ఇంకా రవ్వ ఇలా నానిన తర్వాత ఇప్పుడు మినప్పప్పు రవ్వలో వాటర్ అంతా వంపేసుకొని మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులో మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా మినప్పప్పు యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో నానబెట్టిన రవ్వను యాడ్ చేసుకోవాలి. ఇలా రవ్వ మొత్తం యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో dosa batter ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు బౌల్లోకి తీసుకోవాలి. సో dosa batter ఇలా బౌల్లోకి తీసుకొని మూత పెట్టి నైట్ అంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ పిండి ఇలా పులిసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి ఈ పిండిని ఇంకో బౌల్లోకి కావలసినంత తీసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం నార్మల్ దోశలు ఎలా అయితే చేసుకుంటామో అదే కన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దోశలు వేసుకోవాలి. దోశలు మెత్తగా కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా మందంగా వేసుకోండి. ఒకవేళ క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు దోశలు పల్చగా వేసుకోండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఇంకో వైపు తిప్పుకొని కొద్దిగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఈ దోశలోకి పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదా మీరు మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. సో ఇదండి రవ్వ దోశ తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.